శాండీ తెలియదు నాకు. నాకు ఎవరు ఏం చెప్పకండి అంటుంది నీకు. ఫస్ట్ టైం వచ్చింది శాండీ, ఫస్ట్ టైమే కదా వచ్చావు లైవ్కి. ఓకే, నువ్వు బుర్ర బాధకు అర్థమైంది, అర్థమైంది, చెప్తాను. అభి చాలా మంచి బాలుడు, ఎవరికి కూడా హాయ్ చెప్పడు. శాండీ నీకే చెప్పాడు. అభి గురించి ఎప్పుడు కూడా బ్యాడ్గా థింక్ చేయకు. అభి మంచిగా చాలా మంచి మంచి అబ్బాయి, ఎవరి అమ్మాయిలతోని మాట్లాడు. ఫస్ట్ టైం నీతో మాట్లాడాడు. ఇంకా అభి గురించి చెప్పాలంటే చాలా చాలా అంటే ఇంక చెప్పలేము. అబ్బాయిల్లోనే ఆనిముత్యం. ఎవరి అమ్మాయిలు కూడా అస్సలు వచ్చినా కూడా పలకరించడు, మాట్లాడు. అమ్మాయిలు మాట్లాడినా కూడా భయపడతాడు వాళ్ళు పలకరించడానికి. నువ్వు శాండీ అనుకొని మాట్లాడాడు. అభిని తను నువ్వు తప్పుగా అనుకోకు శాండీ, ఓకేనా? బాగా చెప్పాను అభి.